హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నాం. ఈరోజు మన వీడియోలో వచ్చేసి అటుకులతో ఉప్మాని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. చాలా లైట్గా ఉంటుంది. డైట్ మెయింటైన్ చేసేవాళ్ళు హ్యాపీగా తినొచ్చు అనమాట. మరి ఇప్పుడు దీన్ని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా జాలి గరిటెని పెట్టేసుకుని దానిలోనికి రెండు కప్పుల నిండుగా అటుకుల్ని తీసుకున్నాను. ఇది వచ్చేసి కొంచెం మందంగా ఉండే అటుకులండి. పల్చగా ఉండేవి కూడా ఉంటాయి. అవి ఉప్మాకి పనికిరావండి. వాటితో ఎక్కువగా మిక్చర్లు అనేవి చేస్తూ ఉంటారనమాట. ఇలా రెండు కప్పుల వరకు పోహాని తీసేసుకున్నాను. వాటిలోనికి నీళ్ళను పోసుకుని వాష్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ కూడా మనం అన్ని ఉల్లిపాయలు, బంగాళదుంపలు అన్నీ కట్ చేసుకున్న తర్వాత చేయండి. ముందే దీన్ని నానబెట్టి పెట్టేసుకున్నారంటే ఎక్కువగా నానిపోతుంది అనమాట. టైం టు టైం చేయండి నేను చెప్పినట్లు. ఇలా ఒకసారి కడిగి పెట్టేసిన తర్వాత మరలా వాటర్ని పోసుకుని ఆ నీటిని కూడా వంపేసేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా తాలింపుని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ పైన కడాయిని పెట్టేసుకుని ఇందులోనికి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో రెండు పెద్ద టేబుల్ స్పూన్ అంతా వేరుశనగ గుళ్ళను వేసుకోవాలి. మంచిగా వేయించుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువ వేసారంటే కనుక పోహ అనేది మనం ఎంత ఆయిల్ వేసినా అది పీల్ చేసుకుంటుంది. తర్వాత ఆయిల్ మొత్తం బయటకు వదిలేసి ఎగుటుతనం అనేది వచ్చేస్తుంది అనమాట. తగినంత వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగలు కూడా చూసారా వేగిపోయినాయి. వేగిపోయినాయి అని ఎలా తెలుస్తుందంటే బబుల్స్ అనేవి తక్కువైపోయినాయి. ఈ స్టేజ్లో వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక బంగాళదుంపను కూడా వేసుకోవాలన్నమాట. బంగాళదుంప వేయటం వలన పోహ అనేది చాలా టేస్ట్గా కుదురుతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి ఇలా కనుక ట్రై చేయకపోతే. ఇలా బంగాళదుంపలు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అసలైన ప్రాసెస్ చూసేద్దాం. ఒక టీ స్పూన్ అంత ఆవాలు, అలాగే ఒకటిన్నర టీ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ అంత మినపప్పును కూడా వేసుకుని, అలాగే జీలకర్రను కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఈ తాలింపు చక్కగా మంచిగా వేయించుకోవాలండి. తాలింపు మంచి సువాసన వచ్చిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయలు ఈ విధంగా సన్నగా రౌండ్గా కట్ చేసుకుని వేసుకోండి. వీటిని కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. తర్వాత వేసిన పచ్చిమిరపకాయలు ఇట్లాగూ వేసిన దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. కొద్ది కరివేపాకు వేసుకుని పచ్చిమిరపకాయ వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా మంచి పింక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు చూసారా కరెక్ట్గా కుక్ అయినాయి. అట్లాగే మనం వేసిన పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిపోయింది కదా. ఈ స్టేజ్లో వచ్చేసి ముందుగా వేయించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ పోహాలో మరింత టేస్ట్ బాగుంటుందండి, ఖచ్చితంగా వేయండి. అట్లాగే వేయించి పెట్టుకున్న వేరుశనగులను కూడా వేసేసి కొద్దిగా ఉప్పును వేసుకోవాలి. ఎక్కువ ఇక్కడ యాడ్ చేసేసారంటే ఆ ముక్కలు మాత్రమే ఉప్పును ఎక్కువ పట్టేసుకుంటాయి. లైట్గా ఇక్కడ ఉప్పు వేసిన తర్వాత మనం పోహ వేసిన తర్వాత కూడా ఉప్పును వేసుకోవాలి. ఇందులో మొత్తానికి తగినంత పసుపును వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మంచి కలర్ వస్తుందనమాట ఆయిల్లో వేయటం వలన పసుపు.
అలాగే ఇందులోనికి ముందుగా మనం ఈ విధంగా కడిగి పెట్టుకున్న పోహాని వేసేసుకోవచ్చు. లేదంటే గనక ఈ స్టేజ్లో వెంటనే చక్కగా అటుకుల్ని నానబెట్టేసి వేసిన వెంటనే గట్టిగా పిండేసేసి ఇప్పుడు వేసేసుకోవచ్చు. అంటే ఈ మసాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత. ఇలాగే ఇందులోకి ఉప్పు రుచికి తగినంత వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా పైనుంచి వేసేసుకుని చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మంచి కలర్ వస్తుందండి. ఒకవేళ మీకు కలర్ తక్కువగా అనిపిస్తే కనుక పసుపు ఈ స్టేజ్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోవాలి. మనం వేసిన ఆయిల్ కూడా ఎక్కువ అవ్వలేదు, కరెక్ట్గా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా కుదిరింది అనమాట. ఇలా మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత చూస్తే చక్కగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇందులోనికి ఒక అర చెక్క వరకు నిమ్మకాయని ఇందులో పిండేసుకోవాలి. ఇలా నిమ్మరసం కూడా ఉంటేనే బాగుంటుంది. పులిహోరకి పులిహోర టేస్ట్, పోహాకి పోహ, దేనికి మించింది దానికి ఉంటుందండి. ఒక్కసారి కనుక ఇలా ట్రై చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చక్క మంచి బ్రేక్ఫాస్ట్ అనమాట. చాలా లైట్గా ఉంటుంది. వారానికి రెండు మూడు సార్లు చేసుకుంటారు కదా, ఇలా ఒకసారి చేసుకున్నారంటే టేస్ట్గా చాలా బాగుంటుంది. చక్కగా ఉల్లిపాయలు ఇట్లా నిమ్మకాయని ఏదన్నా ఫ్రూట్ పెట్టుకుని తింటే ఇంకా బాగుంటుంది. లేదంటే చాయ్ అలవాటు ఉన్నోళ్ళు వేడి వేడి టీ పెట్టుకోవచ్చు. లేదంటే కనుక మామిడికాయ ఎండు పచ్చడితో ఒకసారి సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you for watching.